హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో Cold pressed Oils గురించి తెలుసుకుందాం. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుందండి. అది ఎలాగంటారా? వంట నూనెలు వాడుతున్నప్పుడు ఎంత మంచి బ్రాండ్ వాడుతున్నాం అన్నది కాదు ముఖ్యం, ఎంత కల్తీ లేని ఆయిల్ వాడుతున్నాం అన్నది ముఖ్యం. అలాంటి కల్తీ లేకుండా ఆయిల్ ఉండాలంటే ఇలాంటి చెక్క గానుగలో నూనెను ఆడించి వంట వండుకుంటే ఎంత ఆరోగ్యమో కదా. మరి ఈ చెక్క గానుగలు ఎక్కడ ఉన్నాయి, ఈ ప్రాసెస్ ఏంటి అంటారా? ఈ చెక్క గానుగలు మన విజయవాడలోనే ఉన్నాయండి. వాళ్ళ address and phone number video ending screen మీద ఇస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చూస్తున్నారు కదా, చెక్క గానుగ అంటే ఇదేనండి. ఇందులో 13 నుండి 15 కేజీల దాకా ఎండు కొబ్బరి చిప్పలు వేస్తే ఇందులో నుండి ఆయిల్ రావడానికి మినిమం ముప్పావు గంట టైం పడుతుందండి. 1 కేజీ కొబ్బరికి 400 గ్రాముల నుండి 500 గ్రాముల దాకా ఆయిల్ వస్తుంది. ఇది ఎద్దుగానుగ టైపేనండి, కోల్డ్ ప్రాసెస్. దీని లోపల చెక్కే ఉంటుందండి. ఆ చెక్క ఎద్దు గానుగకి ఎలా తిరుగుతుందో ఇది కూడా అలాగే తిరుగుతుందండి. ఇప్పుడు ఉన్న టెక్నాలజీకి అంత సైజు తగ్గించి కింద మోటార్ తగిలిస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే ఎద్దు గానుగ ఏ స్పీడ్లో తిరుగుతుందో ఇది కూడా అంతే స్పీడ్లో ఉంటుంది. అందులో వచ్చిన ఆయిల్ ఎంత క్వాలిటీగా ఉంటుందో ఇందులో వచ్చిన ఆయిల్ కూడా అంతే క్వాలిటీగా ఉంటుంది. అందుకే దీన్ని Cold pressed Oil అంటారండి. కొన్ని చోట్ల ఐరన్ మిషన్స్ ఉంటాయండి. వాటిలో లోపల సిట్టింగ్ కూడా ఐరనే ఉంటుంది. వాటిల్లో అయితే ఆయిల్ వేడెక్కుతుందండి. ఆయిల్లో ఉన్న విటమిన్స్ కూడా కొన్ని ఆవిరైపోతాయి. ఈ మిషన్ అలా అవదండి. ఆయిల్లో ఉన్న పోషకాలన్నీ అలానే ఉంటాయి. నూనె ఆడేటప్పుడు వేడెక్కదు, కూల్గానే ఉంటుంది. ఆయిల్ చిక్కదనం ఉండడం వల్ల వంటల్లో నూనె తక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్లో ఉండే పోషకాలు మన శరీరంలో వెంటనే ఎనర్జీగా మారిపోతాయండి. ఫ్యాట్ లాగా అస్సలు స్టోర్ అవ్వదు. అదే రిఫైండ్ ఆయిల్స్లో అయితే కెమికల్స్ వల్ల మన శరీరంలో ఫ్యాట్ స్టోరేజ్ అవుతుందండి. మన కళ్ళ ముందే నూనెను ఆడించి ఇస్తారండి. ఈ ఆయిల్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. త్రాగటానికి కూడా చాలా మంచిది, తీయగా కూడా ఉంటుంది. వంటకు కూడా వాడుకోవచ్చండి. అలాగే డైట్ ఫాలో అయ్యేవారు హ్యాపీగా వాడుకోవచ్చండి. హెయిర్కి కూడా చాలా మంచిది. ఈ కొబ్బరి నూనె కేజీ కాస్ట్ వచ్చేసి 440 రూపీస్ అండి. వీళ్ళ దగ్గర కొబ్బరి నూనె కాదండి, ఇంకా వేరుశనగ, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, సన్ఫ్లవర్ ఇలాగా అన్ని రకాల నూనెలు కల్తీ లేకుండా ఆడించేస్తారండి. మీ కళ్ళ ముందే స్వచ్ఛమైన నూనెను తీసి మీకు అందిస్తారు. మరి మీకు కూడా ఈ ఆయిల్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. Thank you for watching this video.